ఇవన్నీ వాడే ఫిల్ చేశాడా నువ్వేం చేస్తున్నావు నీ బాయ్‌ఫ్రెండ్ తో మాట్లాడుతున్నావా ఈ బంద కొత్త స్టోరీ ఆలోచిస్తున్నావ్ హాయ్ హలో హాయ్ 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 హే సుడోకో యావరివన్నీ ఫిల్ చేశారో ఇదిగో ఇవంతా సార్ గారి నిర్వాహకమే సార్ హలో సార్ హలో మాస్టర్ ఓ ప్రియా నువే ఎప్పుడు జస్ట్ ఇప్పుడే అరే నాన్న ఆ పక్క టేబుల్లో పిల్లలు బీకల్లో ప్రేమలో ఉండి ఈ పజిల్స్ గురించి మర్చిపోయారు వాళ్ళ కూడా తెచ్చేమంట అవును వాడిది కానీ సో ముందు కాఫీ పడరా సో వాట్ నెక్స్ట్ కార్తీక్ అంటే ఈ సిడకులు నింపడాలు దొంగ బాబా వెంటపడ్డాలు కాకుండా ఇంకా ప్లాన్స్ ఏ ఉన్నాయి అర్జెంటుగా మీ ఊరికెళ్ళి మీ నాన్నను కలవాలి ఎందుకు నా ప్రాజెక్ట్ సెకండ్ ఫేజ్ మీ ఊర్లోనే చెప్పాను మర్చిపోయావా అందుక అని జూ ఫాదర్ సపోర్ట్ అయ్యో తప్పకుండా రెండు రోజుల్లో మా ఊర్లో పెద్ద జాతర జరుగుతోంది నేను అక్కడికి వెళ్తున్నాను నువ్వు రావచ్చు కదా నేనే మా నాన్నని పరిచయం చేస్తాను గుడి మొత్తం చూపిస్తాను రావచ్చు రావచ్చు కాదు వస్తున్నావు అంతే ఓకే ఓకేగా అయితే మాకు లేదన్నమాట ఇన్విటేషన్ నో నో మీరు అందరు సుబ్రహ్మణపురం రావాలి మళ్ళీ నువ్వు కూడా హో ఇట్ బి ఫన్ చూసావా మన రెంజ్ అది లెక్క నానా వచ్చేసావమ్మా రా రా ఏ ఏ రాకముందే గుడికి వెళ్దాం అని బయలుదేరావా నువ్వు రాకుండా ఎలా వెళ్తాను తల్లి పొద్దు నుంచి కబురు పంపిస్తున్నా మీరు వస్తున్నారు నాగాను వీళ్ళెవరు నీ ఫ్రెండ్సా ఎస్ మేఘ్నా సూరి మళ్ళీ నమస్తే ఆహ కార్తీక్ ఆహా పండక్కనే వచ్చారు సరదాగా నాలుగు రోజులు గడిపెళ్ళండి కుమార్ వీళ్ళ కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడు నేను గుడికి వెళ్తున్నాను మీరు ఫ్రెష్ అప్ అయి వచ్చేయండి వాళ్ళకి అప్పుడే తెల్లారుతుందా వస్తారులే సుబ్రహ్మణ్య పంతులు గారు వీళ్ళు మా ప్రియ ఫ్రెండ్స్ కార్తిక్ కార్తీక్ మన ఆలయం రీసెర్చ్ చేస్తున్నాడు మేమంతా భగవంతుడి సెర్చ్ చేస్తాం నువ్వేమో ఆ భగవంతుడి మీదే రీసెర్చ్ చేస్తున్నావు సంతోషం తీర్థం వద్దండి నాకు నమ్మకం లేదు నమ్మకంతోనో అపనమ్మకంతోనో దేవుడి మీద ఛాస కుదిరి అడుగులు ఆ వైపు పడితే తరువాత గురి అదే కుదురుతుంది నా చేతులతో నీకు తీర్థం ఇచ్చే రోజు త్వరలోనే రావాలని కోరుకుంటున్నాను అదే రోజు వస్తే నేనే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాను అవును పూజారి గారు నాకు సందేహం ఈ దేవాలయంలో అభిషేకం ఎందుకు నిషేధించారు ఈ ఆలయాన్ని కట్టించిన రవివర్మ కలలో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనిపించి తనకి అభిషేకం మాత్రం జరపకూడదని ఆదేశించారట అందుకే ఈ ఆలయంలో అభిషేకాలు లేవు సుబ్రహ్మ ఈ ధనవంతుల కల్లో కనపడి గుడి ఇక్కడ కట్టు జాతర అక్కడ జరిపించు అని చెప్పే దేవుడు వాడికి అన్నం పెట్టు వీడికి కొంచెం సాయం చేయి అని ఎందుకు చెప్పడం ఏంటి ఇక్కడ కూడా మొదలెట్టావా నాన్న ప్రదక్షణానికి కుమార్ నాన్న జాగ్రత్త సుబ్రహ్మపురం నాకు చాలా నచ్చింది మీరు ఎవరు పిల్లకపోయినా వచ్చేస్తా వచ్చేయండి వస్తా బాబా డబ్బులు కార్తీక్ బాబు మళ్ళీ మీరు రీసెర్చ్ కోసం ఎప్పుడు వస్తారు కార్తీక్ బాబు ఆడెవడో రెవడో పిచ్చోళ్ళ ఉన్నాడు అండి ఎప్పుడు చూడలేదు ఊరికి కొత్త ఏమో మీరు ఎక్కండి బస్సు టైం అవుతుంది జాగ్రత్త అండి జాగ్రత్త ఆ ఎవరు ఎందుకు ఎక్కడి నుంచి వచ్చా అర్థమైందలే పిచ్చోడు అని ఆ పిచ్చి చూపులు ఎరిచేలాపు ఈ టైంలో ఎప్పుడు చెప్పే ఉండకూడదు వెళ్ళిపో na priya we'll just come ఏమైంద్రా నిన్ను సుబ్రహ్మణ్యపురం బస్ స్టాప్ లో చూశాను ఇంత త్వరగా ఇక్కడికి వచ్చావు నువ్వు వెళ్ళిపోక స్వామి నువ్వు ఊర్లోనే ఈ ఊర్లో ఉండిపోసామి ఉండిపోసామి నేను ఈ ఊర్లో ఉండాలా ఎందుకు బాబా పిచ్చోర్తో మాట్లాడుకో నువ్ మాట్లాడుకోమే కార్తీక్ నా పేరు నీకులా తెలుసు ఇప్పుడు అవన్నీ ముఖ్యం కాదు స్వామి నీ వల్ల జరగాల్సిన దైవ కాలం ఒకటి స్వామి దైవ కార్యమా ఏం మాట్లాడుతున్నావయ్య నువ్వు

కార్తిక్ సార్ నీ డాక్యుమెంటేషన్ అయిపోయిందా ఆల్మోస్ట్ సార్ గుడ్ నీ ప్రెసెంటేషన్ చూసిన రోజే డాక్టర్స్ కంద చాలా ఇంప్రెస్ అయ్యారు సార్ నీ ప్రాజెక్ట్ ఫైనల్ అనాలిసిస్ గురించి చాలా క్యూరియస్ గా వెయిట్ చేస్తున్నారు ఏంటిది ఇలాంటి మెటల్ మీద ఇంత డీటెయిల్ గా వర్క్ చేయగలిగిన వాళ్ళు చాలా అరుదు నాకు తెలిసి ఇది చాలా ప్రాచీనమైన ధ్యాయం ఉంటుంది ఏదైనా లో కొన్నావా లేదు సార్ సుబ్రహ్మణ్యపురంలో ఎవరు ఇచ్చారు డిజైన్ బాగుందని నా దగ్గరే ఉంచుకున్నాను ఇట్స్ నాట్ జస్ట్ కాయిన్ ఇట్స్ సంథింగ్ మోర్ దెన్ దాట్ కీప్ ఇట్ సేఫ్ ఇలా బయట ఉంచుకో ఓకే ఓకే సార్ రమ్మన్నాను చిన్న వాళ్ళే అడుగుదామని పదవదంట సరిపోదులే ఒకటే ఉంది పెట్టి ఉండే సార్ గుర్తుందిలే నేనైనా కూడిపోయి ఉన్నా ఆయన కూడిపోయిన వండుతారేటి ఏం జరుగుతుంది సుబ్రహ్మణ్యపురంలో మీరు మీరు మాట్లాడేసుకుని మీడియా కూడా తెలియకుండా అసలు ఏం చేస్తున్నారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను సార్ ఏందా నువ్వు చేసే ఇన్వెస్టిగేషన్ పొయ్యి మీద పులి తుడుకుతా ఉంటే వాసన చూసి చెప్పాలా ఏ జాతి శాపం అరే దాదాపు డజన్ మంది చచ్చిపోయారు ఇంత కారణం పట్టుకోలేపోయారు ఏంటి నువ్వు నీ ఇన్వెస్టిగేషన్ ఇది నిజంగానే దేవుడి శాపం సార్ ఏ బ్రాండ్ శేఖర ప్రకటన తాగత్తావా నే మళ్ళీ కనిపించి మామే పడి ఉంటాయా ఇడ్డూరం కాకపోతే నువ్వు సార్ నన్ను నమ్మండి ఇది మనుషులు కాదు చేస్తుంది సార్ ఇది చూడండి ఇది జిరాక్స్ ఆ పైలు అతనికి ఇది ఒరిజినల్ నీ స్టేషన్ నుంచి రప్పించాను నా నెట్వర్క్ లాగా ఉంటది మరి అయినా లెటర్స్ లో ఏముందో సరిపోయిన వాళ్ళు ఏం రాస్తున్నారో ఇదంతా ఎవరు చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో తేల్చడానికే ఒక రప్పించాను పియే సార్ బయట ఒకడు సూటేసులు ఊపిరి ఆడకుండా ఇబ్బంది పడుతుంటాడు అనిపిలు ఓకే సార్ రండి కృష్ణమూర్తి గారు అతనికి నువ్వేలు కూర్చోవే

ది ఏమైనా అప్పుడే జనానికి అన్ని విషయాలు తెలియకుండా ఉండడం మంచిదండి పిలుస్తున్నాడు నేను వెళ్ళిపోతున్నా అన్న ఇన్నాళ్ళు చనిపోయిన వాళ్ళందరూ రాసి పెట్టిపోతుంది అంటే నిజంగా దేవుడి శాపమా స్వామి కొంచెం టైం ఇవ్వండి ఈ సమస్యకి పరిష్కారం కనుక్కుంటాను ఏంటని టైం ఇచ్చేది అకారణంగా పన్నెండు మంది ఆత్మహత్య చేసుకున్నారు అరే మన కళ ముందు చచ్చిపోయాడు ఇది స్వామి శాపం కాదంటారా దేవుడి అభిషేకం వల్లనే ఇన్ని అనర్ధాలు జరుగుతున్నాయి ఆయన వర్మగారు మీ వంశం పాలించిన నూరని మీకు అభిమానం ఉండొచ్చు కానీ ప్రజల ప్రాణాలకు ముప్పొస్తే ప్రభుత్వం సూత్తు ఊరుకోరు నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను పుందవాసం ఏర్పాటు చేస్తా మనం ఊరు కాళ్ళు చేసేద్దాం